అలసిన మీ శరీరానికి శక్తి, బలం, ఆరోగ్యం కావాలా? సెకండ్ షిలాజిత్ రెజిన్.
ముంబైలో తీవ్ర విషాదకరమైన ఘటన. రన్నింగ్ ట్రైన్ నుంచి జారిపడి స్పాట్లోనే ఆరుగురు చనిపోయినటువంటి దుర్ఘటన తీవ్ర బాధాకరమైన విషయం. లోకల్ ట్రైన్స్కి విపరీతమైన డిమాండ్ ఉంటుంది. అందులో ముంబైలో ఉన్నటువంటి లోకల్ ట్రైన్స్లో ప్రయాణం అంటే ఒక నరకం అనే చెప్పాలి. లక్కీ అని ఎప్పుడు అంటారంటే, సో సేఫ్గా అక్కడ జర్నీ చేస్తే మాత్రం అదృష్టవంతుడురా అనే స్థాయిలో అక్కడ రైలు ప్రయాణాలు ఉంటాయి. ఇప్పుడు ఈ దుర్ఘటనకు సంబంధించి జనరల్గానే వీకెండ్ తర్వాత ఎవరి హడావిడి వాళ్ళది. త్వరగా ఇళ్లకు వెళ్ళిపోవాలని, త్వరగా ఆఫీసులకు వెళ్ళిపోవాలని, కాలేజీలకు వెళ్ళిపోవాలని, గమ్యస్థానానికి త్వరగా చేరుకోవాలి అనేది ఇక్కడ ప్రయాణికుడి లక్ష్యం. మరొక వైపు ప్రజల రద్దీకి తగ్గట్టుగా రైలు సర్వీసులు కూడా లేకపోవడం, మరీ ముఖ్యంగా ఎక్కువగా లోకల్ ట్రైన్స్ని మధ్యతరగతి సామాన్య ప్రజలు ఎక్కువగా డిపెండ్ అవుతూ ఉంటారు. ఎందుకంటే అక్కడ ట్రాఫిక్ ఫ్రీ, ఇంకొకటి చౌకగా ప్రయాణం, సురక్షితమైన ప్రయాణానికి ఎక్కువగా రైల్వేనే అప్రోచ్ అవుతూ ఉంటారు. ఆ కోణంలో లోకల్ ట్రైన్స్కి విపరీతమైన గిరాకీ, విపరీతమైన డిమాండ్ ఉంటూ ఉంటుంది. సో వీకెండ్స్ వచ్చాయంటే కనుక రైల్వే స్టేషన్స్లు కిక్కిరిసిపోయి కనపడుతూ ఉంటాయి. కొన్ని చోట్ల నేను ముందు వెళ్ళిపోవాలి, నేను ముందు వెళ్ళిపోవాలి అనే ఒక ఆతృతతో తొక్కిసలాట తోపులాటలు కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి. ఈ రోజు అంటే మండే జరిగినటువంటి ఈ ముంబై ట్రైన్ ఏదైతే రన్నింగ్ ట్రైన్ నుంచి ఆల్రెడీ డోర్స్ క్లోజ్ అయిపోయినా కూడా ఏదో ఒక రకంగా హ్యాంగర్ ఏదో ఒకటి పట్టుకొని ప్రయాణం చేయాలి, ఇంటికి వెళ్ళిపోవాలి, లేకపోతే ఆఫీసులకు వెళ్ళిపోవాలి అనేటటువంటి ఒక ఆతృత వల్ల ఇక్కడ డోర్స్ క్లోజ్ అయిపోయినా కూడా, ఆటోమేటిక్గా డోర్స్ క్లోజ్ అయిపోయినా కూడా పక్కన ఉన్నటువంటి ఒక గ్రిప్ ఏదైతే ఉంటుందో దాన్ని పట్టుకొని హ్యాంగ్ అవుతూ ప్రయాణం చేయాలనేటటువంటి థాట్లో కొంతమంది ప్రయాణికులు ఉంటారు. ఆ రకంగానే మీరు విజువల్స్లో చూస్తే కనుక డోర్స్ క్లోజ్ అయిపోయినప్పటికీ కూడా పక్కన ఇంకా ఈ ప్రయాణికులు వేలాడుతూ ప్రయాణం చేయాలనే ఆలోచన. అయితే ఒకటి, స్టేషన్ నుంచి ట్రైన్స్ మూవ్ అవుతున్నప్పుడే అలా ఎవరైతే వేలాడుతూ ప్రయాణం చేస్తారో వాళ్ళని కంట్రోల్ చేయాల్సినటువంటి బాధ్యత కూడా రైల్వే అధికారులపై ఉంది. కానీ ఇది సర్వసాధారణమే అని అక్కడ ఒక నిర్లక్ష్యం, అలానే మాకు ఇది అలవాటైపోయింది, ఏదో రకంగా వేలాడుతూనైనా ఇంటికి వెళ్ళిపోతున్నాం, ఆఫీసులకు వెళ్ళిపోతున్నాం అనే ఆలోచన. కానీ అక్కడ జరగరాని ప్రమాదం జరిగితే ప్రాణాలు పోతాయన్న సంగతి మాత్రం మర్చిపోతున్నారు. ఈ నేపథ్యంలోనే ఇక్కడ వేలాడుతూ జరిగినటువంటి ప్రయాణం, రైలు ప్రయాణిస్తూ ఉంటుండగానే అక్కడ అదుపు తప్పి చేయి జారి ఒక వ్యక్తి ఎలా అయితే ఒక పిట్టలా రాలిపోయినటువంటి దృశ్యాలు కూడా ప్రతి ఒక్కరిని కలిసివేస్తున్నాయి. ఈ రకంగానే ఇంకొక వైపు ఈ ట్రైన్ ఏదైతే జర్నీ అవుతోందో ఇంకొక ట్రాక్ లో కూడా సూపర్ ఎక్స్ప్రెస్ వస్తోంది, పుష్పక్ అనే ట్రైన్ కూడా వస్తోంది అదే వేగంతో. సో ఈ రెండింటి మధ్య జరిగినటువంటి ప్రమాదం ఇక్కడ పదిహేను మంది వరకు జారి పడిపోతే ఇమీడియట్ గా స్పాట్ లోనే ఆరుగురు చనిపోయినటువంటి దుర్ఘటన చాలా బాధాకరం. దీనిపై రైల్వే శాఖపై కూడా తీవ్ర విమర్శలు వ్యక్తమవుతున్నాయి, రైల్వే అధికారులపై కూడా. ఎందుకంటే ప్రయాణికుల సర్వీస్ అందించడంలో రైల్వే ఎప్పుడు ముందుంటుంది అని చెప్పుకోవడమే కాదు, పబ్లిక్ ప్రయాణికుల సంఖ్యకు, ప్రయాణికుల రద్దీకి తగ్గట్టుగా ఈ సర్వీసుల సంఖ్య కూడా పెంచాల్సిన అవసరం ఉంది. ముంబై లోకల్ ట్రైన్స్ పరిస్థితి ప్రతిసారి అంచనా వేస్తున్న అధికారులు దానికి ఒక సొల్యూషన్ మాత్రం వెతకట్లేదు. ఇలాంటి ప్రమాదాలు జరిగి ఐదుగురు ఆరుగురు ప్రాణాలు కోల్పోతే ఏదో దిగ్భ్రాంతి వ్యక్తం చేయడం తప్ప దీనికి పరిష్కారం ఏంటి అనేది కూడా వ్యక్తమవుతోంది. ఎక్కువ శాతం ముంబైలో లోకల్ ట్రైన్స్ కి విపరీతమైన డిమాండ్ ఉంటుంది. ఇక్కడ కూడా ఇది ఠానే జిల్లాలోని ముంబ్రా అలాగే దివా మధ్య జరిగినటువంటి ఈ దుర్ఘటన. సో అటు ఒక ట్రైన్ వస్తుంది, ఊహించడానికి చాలా భయం వేస్తుంది. ఒక ట్రైన్లో ప్రయాణిస్తున్నారు, అది కూడా ఆ ట్రైన్లో స్పేస్ లేకపోవడం వల్ల, చోటు లేకపోవడం వల్ల ఏదో రకంగా ప్రయాణం చేయాలి, ఏదో రకంగా గమ్యస్థానానికి చేరుకోవాలని ప్రయాణికుడి ఆలోచన కూడా ఇక్కడ ప్రమాదాలకి కూడా కారణమవుతుంది. మరొక వైపు రైల్వే అధికారుల నిర్లక్ష్యం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఈ పరిస్థితులు చూస్తున్నప్పటికీ కూడా ఇంకా సెలవుల టైంలో కానీ వీకెండ్స్ టైంలో మాత్రం ఒక జాతరను తలపిస్తూ ఉంటున్నాయి స్టేషన్స్ అన్ని. అయినప్పటికీ కూడా సర్వీసులు రైళ్ల సంఖ్య పెంచాలనేటువంటి ఆలోచన ఎందుకు అధికారులకు రావటం లేదు అనేది కూడా విపరీతమైన ప్రశ్నలతో సంధిస్తున్నారు ప్రజలు. ఇక్కడ ఈ ఘటనకు సంబంధించి కూడా మరి కాసేపట్లో ఇంటికి వెళ్ళిపోవాల్సినటువంటి వాళ్ళు ఒక్కసారిగా జారిపడి ప్రాణాలు పోగొట్టుకున్నటువంటి పరిస్థితి. ఈ ఆరుగురులో స్పాట్లో ఆరుగురు ఎవరైతే చనిపోయారో అందులో ఒక కానిస్టేబుల్ కూడా ఉన్నారు. ఆ కానిస్టేబుల్ డ్యూటీకి వెళ్ళటానికి ప్రయాణం అయ్యారు. కానీ ఆయన కాసేపట్లో విధులకు చేరుకుంటాను అనుకున్నారు, కానీ ఇలా తన ప్రాణాలు పోతాయి, కుటుంబంలో విషాదం నెలకొంటుందని మాత్రం ఊహించుకోలేకపోయారు. ఇక్కడ ఏంటంటే ఆటోమేటిక్గా ట్రైన్ మూవ్ అవుతున్నప్పుడు, ఇక్కడే కాదు ముంబై అనే కాదు, చాలా ట్రైన్స్ దగ్గర మనకి విపరీతమైన రద్దీ ఉన్నప్పుడు ఏదో రకంగా చిన్న ప్లేస్ దొరికితే చాలు, ఏదో ఒకటి పట్టుకొని గ్రిప్ హోల్డ్ చేసుకొని ప్రయాణించేద్దామనే ఆలోచనలోనే చాలా మంది ప్రయాణికులు ఉంటారు. ఎంత జాగ్రత్తలు చెప్తున్నప్పటికీ కూడా వినను పట్టించుకోలేని పరిస్థితులు కూడా కొన్ని ఉంటాయి. కానీ ఈ ఈ రద్దీ, ఈ క్రౌడ్, ఈ ట్రైన్ జర్నీ మాకు అలవాటే. ఎందుకంటే ముందు మేము చేరుకోవాల్సిన ప్లేస్కి వెళ్ళాలి, ఇది ఒకటే మా ముందున్నటువంటి టాస్క్ అనే ఆలోచనతో ఉండే వాళ్ళు కూడా రైల్వే అధికారులు ఇవి కూడా దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అసలు లోకల్ ట్రైన్స్లో ప్రయాణం అంటేనే నరకం చూస్తున్నామనే అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఒక టాస్క్, ఎందుకంటే ఈరోజు హ్యాపీగా లోకల్ ట్రైన్లో జర్నీ చేసి మనం ఆఫీస్కి వెళ్ళిపోయాము అంటే నిజంగా లేదో సా సక్సెస్ సాధించినంతగా ఫీల్ అయ్యే పరిస్థితులు. ఎందుకంటే విపరీతమైన క్రౌడ్, విపరీతమైన రద్దీ ఉంటుంది. చిన్నపిల్లలు, పెద్దలు, ఇక యూత్ అయితే మీకు తెలిసిన విషయమే, ఏదో రకంగా వెళ్ళిపోవాలనే ఆలోచన, ఒకరి హెల్ప్తో ఒకరు చేతులు పట్టుకొని కూడా వెళ్ళిపోయిన సందర్భాలు ఉంటాయి. ఈ రకంగా రన్నింగ్ ట్రైన్ నుంచి జారిపడి స్పాట్లోనే ఆరుగురు చనిపోయినటువంటి దుర్ఘటన చాలా బాధాకరం. ఇప్పటికైనా ఇలాంటి ప్రమాదాలు జరగకుండా పునః వీటిని కంట్రోల్ చేయాల్సినటువంటి అవసరం చాలా ఉంది. మళ్ళీ ఇలాంటివి మాత్రం రిపీట్ కాకుండా ఉండాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. మరొకసారి ఈ రైలు ప్రమాదం విషయంలో మాత్రం ఇక్కడ రెండు ట్రైన్లు అదే స్పీడ్తో వెళ్తూ ఉండటం, అక్కడ డోర్స్ క్లోజ్ అయిపోయి లోపల ట్రైన్లో ప్లేస్ లేక బయటన వేలాడుతూ ప్రయాణిస్తున్నటువంటి వాళ్ళ గుండెలు ఎంత అదిరిపోతాయి చెప్పండి. ఇక్కడ వాళ్ళు కూడా జాగ్రత్త తీసుకుని ఉంటే బాగుంటుంది. ప్రాణాలకు మించి ఏది ఉండదు కదా. కాకపోతే ఏదో రకంగా ప్రయాణం చేసేయాలి, డోర్స్ క్లోజ్ అయిపోయినా కూడా మనం వెళ్ళిపోవాలి అనే ఒక ఆలోచన కూడా ఇక్కడ ఆ తొందరపాటు అనాలో లేకపోతే పరిస్థితుల ప్రభావం అనాలో తెలియదు. మొత్తానికి ఆరుగురు ఒకే దుర్ఘటనలో ప్రాణాలు పోగొట్టుకోవటం అనేది చాలా బాధాకరమైన విషయం. ఇది రైల్వే అధికారులకు, రైల్వే శాఖకు ఒక కనువిప్పు కావాలని అయితే ప్రయాణికులు ఎక్కువ శాతం డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇక లోకల్ ట్రైన్స్ వీకెండ్లోనే ఇలా ఉంటే ఎక్కువగా ఈ ఫెస్టివల్ టైమ్స్లో అయితే మాత్రం ఇంకా ఇంకా విపరీతంగా క్రౌడ్ ఉంటుంది. అసలు ఇసుకేస్తే రాలనంతగా ప్రయాణికులు స్టేషన్స్లో గుమి కొడుతున్నారు అంటే అక్కడ తొక్కిసలాట తోపులాటలు జరిగి కూడా ప్రాణాలు పోగొట్టుకుంటున్నటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. కాబట్టి ఈ రద్దీని దృష్టిలో పెట్టుకొని, ప్రయాణికుల సురక్షితాన్ని, సేఫ్ జర్నీని దృష్టిలో పెట్టుకొని సామాన్య మధ్యతరగతి ప్రజానికానికి రైల్వే సేవలు మరింత దగ్గర అవ్వాలి, మరింత అంటే విస్తృతంగా సేవలు అందాలి అంటే ఖచ్చితంగా రైళ్ల సర్వీసులు సంఖ్య పెంచాలి అనేటటువంటి డిమాండ్ కూడా వ్యక్తం అవుతోంది. ఏదేమైనా ఈ దుర్ఘటన చాలా బాధాకరం. ఈ ఘటనపై మీరేమంటారో కూడా కామెంట్లో తెలపండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.